అందరికీ నమస్తే అండి. మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు రెండు రోజుల కిందట ఒక కామెంట్ చేశారండి. సో మేబీ మీరందరూ వినే ఉంటారు. ఆయన చేసిన కామెంటు సారాంశం ఏంటంటే, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాల పాటు పనిచేశాను. నాకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడు అప్పుడు నాకు ఎమ్మెల్సీ స్థానం ఇస్తామన్నారు. నన్ను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్ళారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే నేను సాష్టాంగ నమస్కారం చేయాలి అని చెప్పి బయట ఉన్న వాళ్ళు నాకు చెప్పారు. సో నేను దానికి ఇష్టపడలేదు. అంటే నాకు ఎమ్మెల్సీ పదవి కోసం నేను జగన్ దగ్గర సాష్టాంగ నమస్కారం చేయాలా అని వాసంశెట్టి సుభాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న వైఖరి, వ్యక్తిత్వం, ఆయన ఈగోయిజం ఇదంతా కూడా మంత్రి స్థానంలో ఉంటూ ఈ నిన్నగాక మొన్న బయట పెట్టారు. సో ఇది ఇప్పుడు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఆయన నిజంగా తన దగ్గర ఉన్న నాయకులను అంత చీప్గా చూస్తారా అనేది మనం ఇప్పుడు ఖచ్చితంగా రెండు మూడు ఎగ్జాంపుల్స్ కూడా మనం మాట్లాడుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారితో ఎలా ఉంటుందంటే ఆయనలో పాజిటివ్ చూసే వాళ్ళకి పాజిటివ్ కనిపిస్తుంది, ఆయనతో విభేదించి బయటకు వచ్చే వాళ్ళకి అన్ని పాత అన్నీ బయటకు తీస్తారు. అంతెందుకు మనం కళ్ళెదురుగా మనకు తెలిసిన బాగా తెలిసిన అంశాలు, ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళినప్పుడు, కలవడానికి వెళ్తున్నప్పుడు నమస్కారం చేశారు కదా. ఆ నమస్కారం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి నమస్కారం చేయలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి కంటే చిరంజీవి గారు వయసులో పెద్ద, ఎప్పటి నుంచో అందరికీ తెలిసిన నాయకుడు. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రికి ఒక రకంగా సమకాలీకుడు. కానీ ఆయన ఎదురుగా నమస్కారం చేయలేదు. ప్లస్ అంతసేపు తన దగ్గరికి మూడు సార్లు రప్పించుకున్నారు అనేది ఒక వాదన. ఆ వీడియో ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇది ఒక విమర్శ ఉంది. మరోవైపు మైసూరారెడ్డి గారు కడప జిల్లాకు చెందిన నాయకుడు. ఆయన గతంలో టీడీపీలో పనిచేశారు అండ్ ఇంకా కాంగ్రెస్లో కూడా చేసినట్టున్నారు. సో ఆయన వైసీపీలోకి వెళ్ళి మళ్ళీ తక్కువ కాలంలోనే బయటకు వచ్చేసారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అందరూ వెళ్ళి మోకరిల్లాలి, వయసుతో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని సార్ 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 అని పిలవాలి, ఆయన దగ్గర చేతులు కొట్టుకోవాలి అని ఆయన కొన్ని సందర్భాల్లో వ్యాఖ్యానించారు. అలాగే ఇంకా కొంతమంది నాయకులు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే వైసీపీ నుంచి బయటకు వచ్చిన నాయకులు చెప్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి అహంభావం ఎక్కువ, ఆయన దగ్గర అందరూ కూడా సార్ సార్ అని పిలవాలి, చేతులు కట్టుకొని ఉండాలి అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చేసిన వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరైనా వెళ్తే ఆయన చేతుల్లో చేయి వేసి మాట్లాడతారని, చాలా ఆప్యాయంగా, చాలా ఫన్నీగా మాట్లాడతారని, చాలా దగ్గర కూర్చోబెట్టుకొని చాలాసేపు అన్నా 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 అని పిలుస్తూ మాట్లాడతారని అని చెప్తుంటారు. ఆయన అన్న అంటారని మనం అన్న అనకూడదు, మనం మాత్రం సార్ సార్ అని అనాలి అని ఏదో రకరకాలుగా చెప్తుంటారు అనమాట. సో ఇదంతా కూడా ఈగో సమస్య. ఇదంతా కూడా ఎలా వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదట్లో ఇటువంటి కొన్ని ఉండే, ఆయన దగ్గరికి చాలా సీనియర్లు ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు. మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, తర్వాత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర లాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు సీనియర్లు వైసీపీలో కొంతకాలం పనిచేసి ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరే అంటారు. ఇప్పుడు ధర్మాన ప్రసాద్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకా మధ్యలో సబ్బం హరి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చూసిన వాళ్ళే. ఈవెన్ సబ్బం హరి గారు అయితే వైసీపీలోకి వెళ్ళలేదు, వైసీపీలో ఏమీ పని చేయలేదు, కానీ ఆయన దగ్గర నుంచి చూసిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని సబ్బం హరి గారు కొన్ని సందర్భాల్లో ఓపెన్గానే చెప్పేవాళ్ళు, కొన్ని డిబేట్లలో కూడా. సో ఇది వాసంశెట్టి సుభాష్ గారు మాట్లాడిన తర్వాత బయటకు వచ్చింది. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట్లో బంధువు అయినా సరే, సొంత చిన్నాన్నకు వరుస అయినా సరే, సొంత వాళ్ళైనా సరే ఆయన్ను ఖచ్చితంగా సార్ అని పిలవాలి, ఆయన దగ్గర చేతులు కొట్టుకోవాలి అనే చెప్తుంటారు కొంతమంది. అంటే ఇక్కడ నేను రెండు వైపులు చెప్తున్నా. సో ఇప్పుడు మంత్రి హోదాలో అప్పుడే వాసంశెట్టి సుభాష్ గారు ఇంతకుముందు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడే ఎందుకు మాట్లాడారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అలాగే నేను వైసీపీలో ఉన్న చాలామందితో మాట్లాడుతున్నప్పుడు, ఈ వీడియో చేసే ముందు కూడా కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎదుటి వ్యక్తిని బట్టి ఉంటారు, ఎదుటి వ్యక్తిని బట్టి కొంత ఆయనలో ఉన్న ఈగోను కానీ అహాన్ని కానీ బయటపడతారు. సాధారణంగా ఆయన్ను ఫస్ట్ టైం కలిస్తే ఆయన దృష్టిలో పడితే ఆయన చేతుల్లో చెయ్యి వేసి చాలా ఆప్యాయంగా సొంత కుటుంబ సభ్యుల్లా మాట్లాడతారు అని కొంతమంది చెప్పారనమాట. సో ఇట్లా ప్రతి నాయకుల్లో ఉంటుంది. కానీ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న వచ్చిన ఈ తరహా ఈ సాష్టాంగ నమస్కారాలు చేయించుకుంటారు, చేతులు కొట్టుకొని పక్కన ఉండాలి, సార్ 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 అని అనాలి అనే ఆరోపణలు చంద్రబాబు గారు సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన దగ్గర ఎవరితోనూ ఈ సమస్యలు రాలా. ప్లస్ పవన్ కళ్యాణ్ గారు దా దాదాపుగా పన్నెండేళ్ళ నుంచి పార్టీ నడుపుతున్నారు, ఆయన మీద ఇటువంటివి రాలేదు. సో వేరే ఎవరి మీద రాలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీదే వచ్చాయి. సో నేను నేను రెండు వైపు రెండు రకాలుగాను నేను విన్నాను, అలా కూడా నేను విన్నాను. ఆయన దగ్గర ఖచ్చితంగా చేతులు కొట్టుకునే ఉండాలి, సార్ అని పిలవాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి, చేతులు కొట్టుకోవాలి, ఇదన్నీ నేను విన్నాను. అట్ the same time ఆయన చాలా ఆప్యాయంగా సొంత మనిషిలో చూసుకుంటారు. రాయలసీమలో చూడండి, రాయలసీమ వాళ్ళు ఒక మనిషిని ప్రేమిస్తే చాలా దగ్గరగా చాలా ఆప్యాయంగా సొంత ఆత్మీయుల్లో చూసుకుంటారు. సో అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ప్రేమ చూపిస్తారు ఎదుటి వ్యక్తుల పట్ల, తన నాయకుల పట్ల. కాకపోతే ఆయన ఆయనకు గురి కుదగా కుదరాలి, ఆయన నమ్మాలి అని కొంతమంది చెప్తుంటారనమాట. సో దీనిలో ఏది వాస్తవం అనేది తెలిసిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. నేనైతే నాణ్యానికి రెండు వైపులు నేను చూశాను, అందుకే రెండు వైపులు నేను చెప్పాను. Thank you.